జవాన్లందరికీ కూడా ఇవాళ ఐదు సంవత్సరాలు మహిళా ఘటనకి ఉదయం ఇవ్వాలని వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాము ఇవాళ వసంత పంచమి ఈ మంచి రోజున నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాన్ని మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది ఆర్మూర్లో మొత్తం పార్లమెంట్కి సెంటర్గా ఉంటుంది కాబట్టి ఆర్మూర్ నియోజకవర్గంలో ఇవాళ ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది ఒక ప్రజల ఆశీర్వాదంతో ఒక టర్మ్ ఎంపీగా భారతీయ జనతా పార్టీ మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా దాదాపు కంపిటీషన్కి వచ్చింది మరొకసారి ముందూరు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాల్సిందిగా మా పార్టీ తరఫున మోడీ గారి తరఫున అందరి తరఫున కూడా హిందూ ప్రజల్ని కోరడం జరుగుతూ ఉంది మీ ఆశీర్వాదంతో ఎంపీగా ఐదేళ్ళు పూర్తి చేసుకొని చేసిన వాగ్దానాలని కంప్లీట్ చేసుకొని వీలైనంత రైతులకు కానీ ప్రజలకు కానీ వివిధ వర్గాలకు కానీ సేవలందించి నయా పైసా అవినీతి ఆరోపణ లేకుండా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు పనులు వేగవంతం కొనసాగుతూ ఉన్నాయి కేంద్రీయ విద్యాలయాలు రెండు ఒకటి అల్లుడు ఇరవై తారీఖు రోజు నిజామాబాద్ కేంద్రీయ విద్యాలయం ఇనాగ్రేషన్ ఉంది బోధన్లో కేంద్రీయ విద్యాలయం పనులు ముందుకు సాగుతూ ఉంది జగిత్యాల జిల్లాకు కూడా నవోదయ ప్రిన్సిపల్ శాంక్షన్ అయింది ఉత్తర్వులు బయటికి తొందరలో రైల్వే స్టేషన్లు ఆధునీకరణ కొత్త రైల్వే లైన్లు వర్క్లు జరుగుతూ ఉన్నాయి నేషనల్ హైవే వర్క్స్ జరుగుతూ ఉన్నాయి ఎక్కడ కూడా ఏ కాంట్రాక్టర్ని కూడా ఇబ్బంది పెట్టకపోవడం మేబీ కాంట్రాక్టర్లు కూడా ఆశ్చర్యపోతున్నాం చెప్పి మీరు ఫోన్ చేయడం మమ్మల్ని కమిషన్ అడగరు జీఎస్టీ ట్యాక్సులు లేవు మోడీ గారి భక్తుడుగా వచ్చి మోడీ గారి యొక్క విధానాలని బలంగా మెయింటైన్ చేస్తూ అదే గైడ్ లైన్స్ నడుచుకుంటూ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది మోదీ గారు మహబూబ్ నగర్లో పసుపు బోర్డు అనౌన్స్ చేసి ఒక మాట అన్నారు ఆయన పసుపు రైతుల కోసం ఎంత దూరమైనా పోతామని అది పసుపు రైతులందరూ గుర్తుంచుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా బోర్డు వస్తుంది ఇలా రేట్ వచ్చింది రేట్ పెరగచ్చు మనకి పని చేసేవాడు కావాలి కమిట్మెంట్ తోటి పనిచేసే వాళ్ళు మనకి మన రిప్రజెంటేటివ్గా ఉంటే మన పనులు ముందుకు సాగుతాయి లేకపోతే వ్యవస్థ అన్నది కరెక్ట్ వ్యక్తి చేతిలో లేకపోతే వ్యవస్థలు కూడా వేస్ట్ అవుతాయి ఇదే స్పైసెస్ కూడా పని చేయలే అన్నాడు మనం పని చేయించడం ఇదే ప్రధానమంత్రి కూర్చు మీద వేరే ప్రణాళికలు ఉండే కానీ ఫరక్ ఉన్నది కదా కాబట్టి మనం ఎన్నుకునే వ్యక్తులు కూడా కమిట్మెంట్తో పనిచేస్తే రిజల్ట్ మనం చూస్తూ ఉన్నాం పదిహేను సంవత్సరాలు ఎన్నలేని రేట్ మనం చూస్తున్నాం ఈ రేట్లు ఇంకా పెరుగుతాయి ఐఎమ్ కాన్ఫిడెంట్ నేను చేసిన పని నాకు తెలుసు రాబోయే కాలంలో ఎటువంటి పని చేస్తామని కూడా మాకు తెలుసు అన్ని పంటలకి కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి ఇక్కడ రీసెర్చ్ సెంటర్లు అగ్రిబేస్డ్ ఇండస్ట్రీసు ఇన్ఫ్రాస్ట్రక్చరు పోయిన ప్రభుత్వం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ జీరో ఉంది ఈ అడవి మామిడిపల్లి పైసలన్న వేసుకపోయినాయి మొత్తం డైవర్ట్ చేసేసారు ఆ పైసలు ఎట్లొతే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ వర్క్ అయిపోయింది ఊరి మామిడిపల్లి వర్క్స్ స్పీడప్ అయిపోయినాయి రెండు నెలల్లో ఇనాగ్రేషన్ కూడా పెట్టుకోవచ్చు మనం ఫ్లైఓవర్ గోవింద్పేట అయితే అయిపోయింది మా పసుపు బోర్డు ఎప్పటి నుంచి అయితే ముప్పై ఐదు ఏళ్ళ కుట్లాట ఉండడంలో మాధవ్ నగర్ ఫ్లైఓవర్ పరిస్థితి కూడా ముప్పై ఏళ్ళ డిమాండ్ అయింది నిజామాబాదు పట్టణానికి హైవే కలిపే రోడ్డు సో అది కూడా ఈ సంవత్సరం ఇనాగ్రేషన్ అవుతుంది పెండింగ్లో ఉన్న చాలా వర్క్స్ మనం చేసుకున్నాము చారిత్రక విజయాలు కూడా సాధించినాము పసుపు బోర్డు లాంటివి కాబట్టి కమిట్మెంట్ తోటి మనకి పనిచేసే వాళ్ళకి ప్రజల్ని ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ఇంకో విషయము నేను నరేంద్ర మోదీ గారికి అనేక విజయాలు ఉన్నాయి అంతర్జాతీయ స్థాయి నుంచి చంద్రమండలం నుంచి భూమండలం దాకా అనేక పెద్ద పెద్ద విజయాలు కానీ అన్నిటికంటే పెద్ద విజయం ఒక పొలిటీషియన్గా చెప్తున్నా ప్రజలు పొలిటీషియన్ని చూసే ఏ దృష్టితోటైతే ఇంతకు ముందు ఆ దృష్టిని మార్చింది ఆయన ఇలా పొలిటీషియన్ అన్న మంత్రి అన్న ఎంపీ అన్న భారతీయ జనతా పార్టీ మోదీ ప్రముఖంతో సామాన్యుడే హంగు ఆర్భాటాలు ఉండవు సైరన్లు తిట్టులు పోలీసులని వ్యవస్థల్ని దుర్వినియోగం చేసుడు ఇవన్నీ ఏం ఉండవు క్లీన్ గవర్నెన్స్ ఐదు సంవత్సరాలలో నేను ఎక్కడ కూడా ఒక సైరన్ వేసి ఒక స్కూటర్ వాళ్ళకి కూడా నేను ఇబ్బంది పెట్టలేదు నా కాన్వాయ్ ఎప్పుడు రెండు మూడు కార్ల కంటే ఎక్కువ పోలేదు మూడు కార్ల కంటే ఎక్కువ ఉండదు నా కాన్వాయ్ నో డంబాచారం హంగు ఆర్బాటాలు లేకుండా ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్నాము ఈ కార్యక్రమాలన్నీ చేసి డెవలప్మెంట్ కార్యక్రమాలతో పాటు నాకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది పార్టీ ఎదుగుదల కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నది నిన్న బీఆర్ఎస్ పార్టీ నిన్న మొన్నటి దగ్గర గవర్నమెంట్లో ఉన్న రెండు పార్టీలకి ధీటుగా మన పార్లమెంట్లో మొన్న ఓటు సంపాదించాయి ఆల్మోస్ట్ ఈక్వల్గా వచ్చినాయి ఇంకోటి కాబట్టి పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినాయి పార్టీ పెంచడం కూడా నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది మళ్ళీ మరోసారి మీ అందరి ఆశీర్వాదంతో ఇటువంటి మంచి పరిపాలన భారతదేశంలో కానీ మన పార్లమెంట్లో కానీ కొని కొనియాడాలని కొనసాగాలంటే మనం భారతీయ జనతా పార్టీకి మళ్ళీ ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అంత రాజకీయ నాటకాలు చేస్తాము రెండు పార్టీలు చేసి సిబిఐ ఎంక్వైరీ చేయండి సిబిఐకి ఇంకా ఎందుకు ఎంట్రీ ఇస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆడ క్రాకులు ఉన్నాయని అన్నారు తెలుసు ప్రజెంటేషన్లో క్రాకులు చూపించుకుంటా నీళ్ళు వస్తున్నాయి మీదికెళ్ళి నీళ్ళు వస్తున్నాయి ఇవన్నీ కాదండి ఆ కాంట్రాక్టర్ ఎవరు ఎన్ని పైసలు అవినీతి అయినాయి దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏది మూడో నెలలకు వచ్చింది టైంపాస్ చేస్తా ఉన్నారు ఏదో మేము కొట్లాడుతున్నాం అందుకు కొట్లాడటానికి రాలేదండి ప్రభుత్వంలో ఒక యాక్షన్ వినీడ్ యాక్షన్ పసుపు ధర్నా చేయడానికి రాలేదు నేను ఎంపీని పసుపు సంపాదించే వచ్చిన రైతులతో ధర్నాలు చేయమంటారు ఇప్పుడు ఎంపీ గెలిచినట్టు కూడా అవినీతికి వ్యతిరేకంగా ఏదో చేస్తాను కదా కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ చేసిన అవినీతికి ఏమని మళ్ళీ ఈయన నాయనిట్టుడు ఆయన ఈయన నిత్తుడు మేము పని కదా ఇప్పుడు రెండు నెలల నుంచి పనిచేయలేకొచ్చారు అది ఏం భాష ముఖ్యమంత్రి పాత ముఖ్యమంత్రి అనే భాషనా అది ఆయన అనిపోయాండు ఆయన అన్నందుకే పోయిండు మళ్ళీ ఈయన వచ్చి మాట నాలుసాలు ఎవ్వరిని ఏం అనదర్చుకోలేదు దొందు దొందే ఇది ఇలా నరేంద్ర మోడీ పరిపాలన మన ప్రాంతంలో కూడా రావాల ఎంట్రీ అయింది ఎంట్రీ అయింది మన నియోజకవర్గాల నుంచే అయింది ఆదిలాబాద్ నిజామాబాద్కి వెళ్ళి అయింది తెలంగాణ ఇది ఇంకా రానున్న కాలంలో అతివేదంగా తెలంగాణ మొత్తం వస్తుంది మనకి టుడే ఎవ్రీ బడీ వాంట్స్ మోదీ పొరపాట్లు జరుగుంటాయి రాష్ట్ర పార్టీ సైడ్ నుంచి అవన్నీ కూడా రానున్న కాలంలో జరగకుండా చూస్తాం డెఫినెట్ గా ఇక్కడ బిజెపి ప్రభుత్వం కూడా తీసుకొస్తాం రాను పార్లమెంటే కేసీఆర్ నీ కథలు ఎట్లున్నాయంటే మోడీ నీతో ఎప్పుడు కూడా కలిసిపోలేడు ప్రయాణం చేయలేడు అని స్పష్టంగా ప్రధానమంత్రి ఇది ఓలుగుటిచ్చిండ్రే ఇది ఓలుగొట్టిచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమున్నది మొన్న ఒక టీవీ ఛానల్ చూపించినాయి మన దగ్గర తెలంగాణలో ఐదు సీట్లు బీజేపీకి అట్లా చూపించినాయి మహారాష్ట్రలో నలభై ఎనిమిది స్థానాలు ముప్పై తొమ్మిది ఎన్డీఏకి చూపించినాయి తొమ్మిది యూపీఏకి చూపించాయి అది చూపించినాక మిగిలింది ఎవరో వీకెట్ అవరో బాబా సిండికేట ఆయన ఇక్కడ వెళ్ళదు నాకు ఆయన వీకెట్ కాంగ్రెస్ ఇచ్చి పెట్టి అశోక్ చవాన్ కాంగ్రెస్ ఇచ్చి పెట్టి వీకెట్ అశోక్ చవాన్ పోయింది బీజేపీలో కలిసిందైతే మనకు కూడా ఉపయోగమే మనకు కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అంటే తొమ్మిది నియోజకవర్గాలకి వెళ్ళి ముగ్గురు వీగారు ఏమీ వీగలేదు కాంగ్రెస్ పార్టీ ఇలా ఇదంతా ముస్లిం ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ చేసిన కథ ఇది పాపం ముస్లింలు బక్రాలు కాంగ్రెస్ కథమవుతున్నది ఈ ఇక్కడ ఓట్లు వేయించుకోవాలి ముస్లిం వాళ్ళు చేసారు ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసిన ముస్లిం ఓట్ల కోసం కథ బీజేపీ బీఆర్ఎస్ దోస్తే బీజేపీ బీఆర్ఎస్ దోస్తే ఓడి నమ్మిండో నమ్మలేదు కానీ ముస్లింలు అయితే నమ్మిరు పాపం ఏటైతే ఆ పార్టీ మునిగిపోతున్నది గారు అడుగుతున్నారు టికెట్ ప్రతి ఊర్లో ఆయన ఆడికేళ్ళు ఇడికి వీలైన హోర్డింగ్లు పెట్టి పోస్టర్లు పెట్టి మోదీ బొమ్ము నా అన్న ఆయన నాలుగు రూపాయలు ఖర్చు పెట్టుకొని టికెట్ అడుగు ఇబ్బంది లేదు రాకేష్ భావి అయ్యి పార్టీ పెంచుకుంటే టికెట్ అడుగుతుంది పార్టీ ఖరాబ్ చేసుకుంటా టికెట్ అడిగితే సస్పెండ్ అవుతాం పార్టీలా టికెట్ అడిగే పద్ధతి ఉంటుంది ఆ పద్ధతిలో అడుగురి లేకపోతే సస్పెండ్ అవుతాం పార్టీ మోడీ బొమ్మ ఇంక ఇంత పోతే ఇంకా నాలుగు ఓట్లు పెరుగుతాయి ఏ నేను వెల్కమ్ ఐ వెల్కమ్ సచ్ పీపుల్ ఫర్ రిక్వెస్టింగ్ ఫర్ టికెట్ ఓకే థ్యాంక్ యూ